ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు
మా ఇంటి పెద్దగా మమ్మల్ని నిలబెట్టే వరకు మాతోనే ఉంటాడు. He's the leader.
ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు
పంట బీమాని ప్రవేశపెట్టి మనకి ధీమా కల్పించారు.
ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు
రెండు వందల రూపాయల పెన్షన్ ని రెండు వేలు చేసి ఇంటికొచ్చి తలుపు తట్టి మరీ ఇస్తున్నాడు రా.
ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు
డ్వాక్రా మహిళలకు పసుపు కుంకుమ కింద ఇరవై వేల రూపాయలు, ఆవు మీద డెబ్బై పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి గౌరవంగా బతకమన్నారు.
ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు
ఐదు రూపాయలకు అద్భుతమైన భోజనాన్ని పెడుతున్నాడు.
ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు
నదుల్ని కలిపాడు. దానికి ఎంత రొడ్డొచ్చినా ఢీ కొట్టి నాకు జనమే ముఖ్యమంటూ కొండల్ని కోసుకుంటూ ఈ బండల్ని చీల్చుకుంటూ ఇక్కడి దాకా నీళ్లు తీసుకొచ్చాడు రా.
ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు
పుట్టే బిడ్డ రేపటి క్షేమం గురించి కూడా ఆలోచిస్తున్నాడంటే ఆయన మన లీడర్ మాత్రమే కాదక్క, మన అందరి ఫ్యూచర్ కూడా.
ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు
పదిహేను వేల రూపాయలిచ్చి మమ్మల్ని ఆదుకున్నా.
ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు
మాకు తిండి పెట్టేదాయన, మా వెనకాల దేనికైనా అండగా నిలబడేదాయన, మురికి కొంపల్లో బతుకుతున్న మమ్మల్ని ఇంత దర్జాగా బతికేలా చేశాడు.
ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు
చీకట్లో బతకద్దని ప్రతి ఇంటికి ఎల్ఈడి లైట్లు, ప్రతి వీధికి ఎల్ఈడి లైట్లు, నడవడానికి సిమెంట్ రోడ్లు, తాగడానికి ఎన్టీఆర్ సుజల స్రవంతి నీళ్లిచ్చారు.
జై చంద్రబాబు, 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 జై చంద్రబాబు.
Vaartha Vaani న్యూస్ ఛానల్ ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.